దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి మండలం శివరాజ్ నగర్ వద్ద నిన్న రాత్రి గుర్తు తెలియని వాహనం ఢీకొని కట్టుబడిపాలెం గ్రామానికి చెందిన యువకుడికి తీవ్ర గాయాలు కావడంతో అటుగా వెళుతున్న దర్శి నియోజకవర్గ టీడీపీ నాయకులు దర్శి టౌన్ అధ్యక్షులు పుల్లలచెరువు చిన్న, శ్రీనాథ్, సురేష్ మరియు కొంతమంది యువకులు గాయపడిన యువకుడికి ప్రథమ చికిత్స అందించి హుటాహుటిన దర్శి గవర్నమెంట్ హాస్పిటల్ కి తీసుకువెళ్లడం జరిగింది. అనంతరం మెరుగైన వైద్యం కోసం ఒంగోలు నిమ్స్ కు తరలించినట్లు సమాచారం.
కొంచెం ముందుకు పోనీరా శ్రీనాథ్ బ్రదర్, కొంచెం జరుగు నువ్వు. రే అటు లోపలికి రా ఒకసారి ఒకళ్ళు. కొద్దిగా లోపలికి రండి ఒకళ్ళు. కొద్ది జాగ్రత్త, మధ్యలో జాగ్రత్త జాగ్రత్త. కూర్చోబెట్టు, కొద్దిగా కూర్చోబెట్టినట్టుగా పెట్టండి. హెడ్ పైకి లేయాలి.
పట్టడు పట్టడు లేదా కూర్చోబెట్టాలా?
లోపల రాని కూర్చోబెడదాం, కూర్చోబెడదాం. బాయ్, కాలెటి తిప్పు, కాలెటి తిప్పు. లోపల రాని
పట్టుడు లేదా కూర్చోబెట్టాలా? నా కాళ్ళు
కూర్చోబెడదాం, కూర్చోబెడదాం. బాయ్, కాలెటి తిప్పు, కాలెటి తిప్పు, కాలెటి తిప్పు.
అన్నా, ఊరకు నిలబెట్టి ఒకరు కూర్చుంటారు కదా, నిలబెట్టి ఎవరో ఒకరు సపోర్ట్ కూర్చుంటారు కదా.
అవసరం లేదు, పనుకొని నష్టమైంది.
చిన్నదా రే బండేసినాడు రండి.
సరే అమ్మా,
గవర్నమెంట్ హాస్పిటల్ కాడ రండి.
పని.
ఓకే అన్న.
గవర్నమెంట్ హాస్పిటల్ రండి.
జనాలకి కొద్దిగా ఈ బ్లీడింగ్ కొంచెం క్లీన్ చేయండి. ఏంటనేది జనాలు చూస్తున్నారు సార్. పడిపోయి ఉంటే జనాలు చూస్తున్నారు, ముందుకు రావడం. అంబులెన్స్ కాల్ చేస్తే వాళ్ళు పురుషుడు గంగరం అంటున్నారు. ఇది అయ్యేది కాదని మన కాళ్ళు నేర్చుకుంటున్నారు.
బైక్ ఉంది.